మనం దేవుని గ్రంథానికి, దేవునికి ఎంత దగ్గరగా ఉన్నాము, ఎంత దూరంగా ఉన్నామో మనకు అర్థం కావాలి. మీరు చెప్పండి, దేవుడు చాలామంది చిన్న చిన్న పిల్లలు చనిపోతుంటే ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? పెద్ద పెద్ద భూకంపాలు వచ్చినప్పుడు, యుద్ధాలు జరిగినప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోతూ ఉంటారు. దేవుడు కాపాడాలనుకుంటే ఆ అమాయకుల్ని కాపాడలేడా కదా ఒక చిటికెలో? మరి ఎందుకు కాపాడట్లేదు? ఎందుకు మౌనంగా ఉంటున్నాడు ఆయన? ఏదో పెద్ద కారణమే ఉంది, ఏదో పెద్ద కారణమే ఉంది. చాలామంది సేవకులు గుండెపోటుతో చనిపోతున్నారు, యాక్సిడెంట్లో చనిపోతున్నారు. దేవుడు వారిని కాపాడలేడా? ఆపద తప్పించడం యెహోవా వశం కదా. మరి ఎందుకు తప్పించట్లేదు? ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? కొందరిని ఎందుకు తప్పిస్తున్నాడు? సంఘానికి తెలియదు. చాలామంది ఈ భూమి మీద పుట్టక ముందే ఎంతమంది నరకానికి వెళ్తారో, ఎంతమంది పరలోకానికి వస్తారో దేవునికి ముందే తెలుసు. మనుషులు పుట్టక ముందే తెలిసినప్పుడు ఈ నరకానికి వెళ్ళే వారిని పుట్టించడం ఎందుకు? ఏదో పెద్ద కారణమే ఉంది. నోటికొచ్చింది మాట్లాడేయడం కాదు, ఆ కారణం ఏమిటో తెలిసి ఉండాలి మనకి. ఏదో పెద్ద కారణం ఉంది, సంఘానికి తెలియదు. దేవుడు ఇప్పటి వరకు భూమి మీద చేసిన చాలా కారణాలు సంఘానికి తెలియదు. ఎందుకు మౌనంగా ఉన్నాడో తెలియదు. మీరు చెప్పండి, దేవుడు ఇలా చిటికేసే సమయంలో సాతాన్ని బంధించగలడా లేదా? చిటికెలో బంధించగలడు, కానీ ఎందుకు బంధించట్లేదు? ఏదో పెద్ద కారణమే ఉంది. ఏంటా కారణం? సంఘానికి తెలియదు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్నాడు. ఇంకా 2000 సంవత్సరాలు అవుతుంది, ఇంకా రాలేదే. అంటే అందరికీ సువార్త అందాలి కదా అంట. ఈరోజు యేసు ప్రభువు అనే దేవుడు ఉన్నాడని ఎవరికి తెలియదు ప్రపంచంలో? యేసు ప్రభు అనే దేవుడు ఉన్నాడు అనే విషయం తెలియని వాళ్ళు ఎవరున్నారు? సోషల్ మీడియా వచ్చినాక అందరికీ తెలిసింది. అందరికీ యేసు ప్రభు అనే దేవుడు ఉన్నాడని తెలుసు. కానీ ఆయన మాత్రమే ఎందుకు దేవుడు అర్థం కావాలి ఇంకా ప్రపంచానికి. Praise the Lord. చాలా విషయాలు మనకు తెలియదు. ఇప్పుడు బైబిల్కి ఎంత దూరంగా ఉన్నామో తెలుసా మనం? నాకు ఒక మాట చెప్పండి, ప్రకటన గ్రంథం ప్రకారంగా పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు ఉంటాయా? గట్టిగా చెప్పాలి, చేయితో కూడా చెప్పొచ్చు మీరు దూరంగా ఉంటే. రైట్, ఉండవు కదా. ప్రకటన గ్రంథం ప్రకారం పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు లేకపోతే పరలోకంలో దేవదూతల ఆహారం ఎందుకున్నట్టు? ఆలోచించండి. నేను ఈ మధ్య చాలా సభల్లో అడిగాను ఈ మాట.
10 సంవత్సరాల నుంచి అడుగుతున్నాను, చాలా సభల్లో అడిగాను, 10 years నుంచి అడుగుతున్నాను, సమాధానం లేదు. ఆకలి దప్పులు లేవన్నది నిజమైనప్పుడు దేవదూతల ఆహారం మన్నా ఎందుకుంది? సరే, ఆకలి దప్పులు లేవు, ఓకే, ప్రకటన గ్రంథంలో ఉంది కాబట్టి. అదే నిజమైతే సంఘానికి క్రీస్తుకు వివాహమైనప్పుడు పెండ్లి విందు జరగబోతుందనుందే. ఆకలి దప్పులు లేనప్పుడు పెండ్లి విందు ఎందుకు కదా? సరే, ఆకలి దప్పులు లేవు ఒప్పుకుందాం. మరి జయించిన వానిని పరదేశిలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తునన్నాడే. ఇప్పుడు చెప్పండి, ఆకలి దప్పులు ఉన్నాయా లేవా? నేను పరలోకంలో మీతో ద్రాక్షారసం తాగుతానన్నాడుగా. నేనేం చెప్పాలనుకుంటున్నానో తెలుసా? ఏ బైబిల్ గ్రంథంలో ఆకలి దప్పులు లేవు అని రాయబడిందో అదే బైబిల్ గ్రంథం మిగతా పరలోక ఆహారం గురించి కూడా మాట్లాడుతుంది. అంటే సంఘం ఇంకా త్వరగా మేలుకొని దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడో తెలుసుకోవాలి. ఒకచోట అక్షరం లేదు అని చెప్పగానే వదిలేయకూడదు, ఇంకో చోట ఆత్మదేవుడు ఏం చెబుతున్నాడో కూడా చూడాలి. వన్ సైడ్ పరిగెడుతుంది సంఘం, 2000 సంవత్సరాల నుండి వన్ సైడ్ పరిగెడుతుంది. అక్షరం నిన్ను చంపేస్తుంది, ఆత్మదేవుడు మాత్రమే జీవింపజేయగలుగుతాడు. వన్ సైడ్ పరిగెత్తకండి. అందుకే ఇన్ని సిద్ధాంతాలు, ఇన్ని వివాదాలు, ఇన్ని గందరగోళాలు. అందరూ వన్ సైడ్ పరిగెడతారు. రెండు వైపులా చూస్తే ఇన్ని వివాదాలు ఉండవు. విచిత్రం ఏమిటో తెలుసా? ప్రతి డినామినేషన్ గురించి మాట్లాడితే ఒకరు నమ్మని దానిని ఇంకొకరు నమ్ముతున్నారు, ఇంకొకరు నమ్మని దాన్ని ఇంకొకరు నమ్ముతున్నారు కదా. ఎన్ని విషయాల్లో తెలుసా? ఒక డినామినేషన్ 10 సంగతులు నమ్మితే ఇంకో డినామినేషన్ 8 సంగతులే నమ్మి సేమ్ 8 సంగతులు సేమ్ కుదురుతాయి, 2 కుదరవు. ఆ రెండింటి కోసం గొడవ.